నమస్తే గల్ఫ్ అన్నలు అందరికి. అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? గల్ఫ్ అన్నల జీవితం మీద, గల్ఫ్ అన్నల కుటుంబాల జీవితం మీద ఒక మంచి వెబ్ సిరీస్ వస్తుందన్న, మన గల్ఫ్ అన్నల గురించే. రేపు ఫ్రైడే అంటే రేపు శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అవుతుంది, ఓకేనా? అందులో మన గల్ఫ్ అన్నల కష్టాలు, మనం పడే కష్టాలు ప్రతి ఒక్కటి ఒక మంచి వీడియో తీసి రేపు రిలీజ్ చేస్తుర్రు. మనం ఎన్నో అడ్డమైన వీడియోలు షేర్ చేస్తాం ప్రతిరోజు. ప్రజెంట్ పర్టికులర్ మన గల్ఫ్ అన్నలు ఈ వీడియో చూడుర్రి. నీ కింద లింక్ ఇస్తా, కాకా నువ్వు కేకా అనే యూట్యూబ్ ఛానల్, ఓకే? కాకా నువ్వు కేకా అనే యూట్యూబ్ ఛానల్, ఓకేనా? మన గల్ఫ్ అన్నల బాధలు, మనం ఎట్లా కష్టపడతాం, అందరూ అనుకుంటారు కదా, ఆయనకి ఎందుకు గుద్దాలు సంపాదిస్తుండు దేశం పోయా అని. అంత ఈజీగా పైసలు రావు కదా అన్న. ఆ? మనం పడే గల్ఫ్లో మనం పడే కష్టాలు ఏందో మనకే తెలుసు తప్ప అక్కడ ఉండి మాట్లాడడానికి తెలియదు కదా. అందుకోసమే మన గల్ఫ్ అన్నలకు బాధలు తెలియజేయడానికి ఒక వెబ్ సిరీస్ తీసిర్రు. రేపు సాయంత్రం ఐదు గంటలకు రిలీజ్ అవుతుంది. నీ కింద లింక్ కూడా ఇస్తా.